నువ్వు డైలాగ్ చెప్పాలి.
చెప్తా.
ఆ? గట్టిగా.
చెప్తా.
ఏంట్రా అట్లా చూస్తున్నావు?
ఏంటి అట్లా చూస్తున్నావు?
బీడీ ఏమన్నా త్రీ డీలో కనిపిస్తుందా?
బీడీ ఏమన్నా త్రీ డూలో రా.
ఏంట్రా అట్లా చూస్తున్నావు? బిరడే ఏమన్నా తిరడే తిరడే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంబీకే ఛానల్ బాలకృష్ణ. ఈరోజు నాకు కంటెంట్ ఏంటంటే బీడీ ఏమన్నా త్రీ డీలో కనిపిస్తుందా? ఇది గుంటూరు కారం మూవీ డైలాగ్. ఈ డైలాగ్ చిన్న చిన్న పిల్లలు ఇలా చెప్తారో చూద్దాం, ఓకేనా?
తిరడేలా కనిపిస్తుందా? ఏంట్రా అట్లా చూస్తున్నావు? బీడీ ఏమన్నా తిరడే తిరడే
ఏంట్రా అట్లా చూస్తున్నావు?
ఏంటి ఏంటి అట్లా చూస్తున్నావు? టీవీలో కనిపిస్తుంది బీది.
ఏంట్రా అట్లా చూస్తున్నావు?
ఏంట్రా అట్లా చూస్తున్నావు?
బీడీ ఏమన్నా త్రీ డీలో కనిపిస్తుందా?
బీడీ ఏమన్నా త్రీ త్రీ కనిపిస్తుందా?
బీడీ ఏమన్నా త్రీ డీలో కనిపిస్తుందా? గట్టిగా.
బీడీఎలంలో త్రీ డీలు కనిపిస్తున్నాయా?
ఏంటి అట్లా చూస్తున్నావు?
వస్తున్నావు.
బీడీ ఏమన్నా త్రీ డీలో కనిపిస్తుందా? ఏంటి అట్లా చూస్తున్నావు?
ఏంటి అట్లా చూస్తున్నావు?
గట్టిగా.
ఏంటి అట్లా చూస్తున్నావు?
ఇంకా గట్టిగా.
నేను పోతానది.
మజాక్ చేస్తున్నావు?
ఏంటి అట్లా చూస్తున్నావు?
నీ బొందరా, నీ బొంద.
బీడి ఎట్లా కనిపిస్తుంది?